హాయ్ అందరికీ, welcome to my channel Bunnymemorablevolgs అండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక లైక్ ఇచ్చేసి అయితే స్కిప్ చేయకుండానైతే వీడియోనైతే చూడండి. ఇవాళనైతే Blouse stitching full video అయితే పెడతానా చూడండి. మొన్న కటింగ్ అయితే పెట్టినా కదా, ఇవాళనైతే స్టిచ్చింగ్ అయితే పెడతానా. నేనైతే నాకు వచ్చిన style లో నేనైతే చెప్తానా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం చెప్పండి. అంటే అంత బోటిక్ style లో అయితే కాదు, నాకు వచ్చిన పద్ధతిలో మాత్రమే చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటాను. మరీ పర్ఫెక్ట్ కుట్టే వాళ్ళ కోసం అయితే నేనేం చెప్పట్లేను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు సింపుల్ పద్ధతిలో Blouse stitching అయితే చెప్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. చూడండి, ఫస్ట్ అయితే ఇది నేను కుట్టిన బ్లౌజ్, అందుకోసం మీకు ఫస్ట్ అదే చూపించుతాను. అంటే ఇప్పుడు చూపించింది కూడా అదే. ఫస్ట్ అయితే నేను మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ అయితే మొత్తము అతుకులు అయితే వేసుకున్నా. మిషన్ పైనే పెద్ద కుట్టు పెట్టుకొని అయితే 4-5 మీద కుట్టు అయితే పెట్టుకొని రెండు జాయింటింగ్ అయితే చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మెయిన్ మొత్తం కట్ చేసిన. కట్ చేసిన తర్వాత మన భుజం దగ్గర మధ్యలో అంటే బ్యాక్ పార్ట్ అండి, ఇది బ్యాక్ పార్ట్ అయితే భుజం దగ్గర మధ్యలో పట్టుకొని కింద నడుం దగ్గరనైతే ఒక టక్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ కింది పైన స్ట్రైట్గా వచ్చి కిందకి వచ్చేసరికి హాఫ్ ఇంచుతోనైతే రావాలి. చాక్ పీస్తోనైతే గీసిన కదా, ఒకసారి చూడండి. నేను చెప్పేది అర్థం కాకపోయినా నేను కుట్టేది చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఇట్లనే ఇంకో సైడ్ కూడా రెండు పక్కల ఇట్లా టక్స్ అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుతోనైతే టక్స్ వేసుకోవాలి. ఇవి హాఫ్ ఇంచుతో వేసుకుంటేనే మనం భుజం అన్నది కరెక్ట్ జారకుండా ఉంటుంది. చూసిల్లా ఎట్లా వేసినా రెండు పక్కలనైతే రెండు టక్స్ అయితే వేసిన కదా. టక్స్ వేసిన తర్వాత ఒక స్ట్రైట్ క్లాత్ని అయితే తీసుకొని దాన్ని మనము కింద ఖర్చు మనం ఎంతవరకు వదిలిపెట్టుకున్నామో అంతవరకు కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. అక్కడ టక్స్ పెట్టిన దగ్గర నేను కొంచెం క్లాత్ అయితే మలుస్తాను చూడండి, గమనిస్తే అర్థమవుతుంది. అట్లా ఎందుకు మలిచిన అంటే మనం వెనక బ్యాక్ పార్ట్ మనం కుట్టిన తర్వాత కొందరికి ఇట్లా లేసినట్టుగా ఉంటుంది కదా, అట్లా పెట్టినామనుకో ఫ్రీగా అయిపోతుంది అన్నట్టు, మొత్తము సమానంగా క్లాత్ వచ్చేస్తుంది. అందుకోసం అట్లనైతే టక్స్ పెట్టిన దగ్గర కొంచెం క్లాత్ అయితే మలిచి కుట్టుకొని మళ్ళీ ఆ క్లాత్ను రివర్స్గానైతే ఒక కుట్టేయాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఫస్ట్ మన భుజం దగ్గర నుండి ఇట్లా లాగి పట్టుకుంటే మధ్యలోకి అయితే ఒక ఇంచు 1 ఇంచుతోనైతే, అయితే ఇది కొంచెం చిన్న సైజు బ్లౌజే, అందుకోసము నేను ఇంచే పెడతాను. మన సైజులను బట్టి అయితే టక్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా క్రాస్గా వస్తుంది అక్కడ. ఇట్లా మధ్యలో పట్టుకొని అయితే ఒక టక్స్, ఇదైతే మెయిన్ డాట్ అన్నమాట. మన ఫ్రంట్ పార్ట్ కుదరడానికి ముఖ్యమైన డాట్ ఇదే. ఒక ఇంచుతోనైతే వేసుకోవాలి, పైనకి 2 ఇంచులు. నేను ఇంచులతో సహా చెప్పాలంటే ముందు ముందు వీడియోలను అయితే చెప్తా చూడండి. నేను ఇప్పుడు ఎట్లా కుడతానో అదే విధానం అయితే మీకు చూపిస్తాను.
పార్ట్ టు పార్ట్ ఇంచులతో సహా చెప్పాలంటే ముందు ముందు చాలా వీడియోలు అయితే చేస్తా. తర్వాత ఉక్స్ కాజా పట్టి మన మెయిన్ డాట్ వేసిన తర్వాత ఉక్స్ కాజా పట్టి సైడు కూడా ఒక డాట్ అయితే వేసుకోవాలి. ఇది స్ట్రైట్గానే రానివ్వాలి. అదేమో క్రాస్గా తీసినాం కదా మెయిన్ డాట్, అది క్రాస్గా వచ్చింది. ఇదేమో స్ట్రైట్గా రావాలి. తర్వాత ఇక్కడ మనం మెయిన్ డాట్ను పట్టుకొని చంకల గుంజి పట్టినట్టుగా అన్నాం అనుకో ఇంకొక డాట్ అయితే వస్తుంది. ఇది చంక సైడ్ ఉంటుంది చూడండి. అక్కడ పట్టుకొని మన మెయిన్ డాట్కి ఈ డాట్కి 2 ఇంచుల గ్యాప్ ఉండేటట్టు చూసుకొని ఫస్ట్ ఒక ఇట్లా వేసుకోవాలి చూడండి. అట్లా అంటే ఇది హాఫ్ ఇంచు, మరి ఇంచుతో వేసుకోవద్దు. ఫస్ట్ స్ట్రైట్గా వచ్చి సంక దగ్గరికి వచ్చేసరికి పావు ఇంచుతో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేనైతే కొలత బ్లౌజ్ తీసుకొని అయితే మన షేప్ పట్టి జాయింట్ చేసుకునేటప్పుడు అయితే ఇదే విధంగా కొలుచుకుంటా చూడండి. అక్కడ ఎట్లా మన షేప్ పట్టి వేసిన దగ్గరికి ప్లస్ ఇక్కడ మన హ్యాండ్స్ దగ్గర కుట్టు నుండి షేప్ పట్టి వరకు కుట్టు వరకు ఎంత ఉంది, షేప్ పట్టి ఎంత ఉంది, ఇదంతా కొలుచుకొని పైన కొంచెం ఖర్చుకు వదిలేసుకోవాలి. పైన మన బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అక్కడ కొంచెం ఖర్చుకు వదిలేసి మనం అక్కడ 3 వచ్చింది నాకు, అందుకే అక్కడ 3 అయితే గీసుకున్నా. ఇక్కడనేమో చంక దగ్గర కుట్టుకు మనం కొంచెం పావు ఇంచు అంతా వదిలేసి కిందికి ఎంత వచ్చింది 5.5 వచ్చింది. 5.5 కూడా అక్కడైతే మార్కు చేసుకున్నా. ఇక్కడ కూడా రెండు రెండు గీతలు అయితే వచ్చింది. ఇక్కడ షేప్ పట్టి మనం ఉక్స్ దగ్గర ఉక్స్ పట్టి దగ్గర ఉండేదానికి ఇటు మన back part front part join చేసేదాని దగ్గర 2 వచ్చింది, 2 ఇంచులు వచ్చింది. అవి రెండు ఇప్పుడు ఈ డాటు ఆ డాటు కలిపి ఇట్లా క్రాస్గా వేసుకుంటానైతే రావాలండి. మనకు బొటిక్ స్టైల్లో క్రాస్గా వేయడం అయితే ఫస్ట్ టైం ఎవరికైతే రాదు కదా, అందుకోసం నేనైతే ఇదే పద్ధతిలో ఖచ్చితంగా కుడతా. అందుకే మీకు ఇదే పద్ధతి అయితే చూపిస్తాను. నాకైతే సక్సెస్ అయితే ఇచ్చింది ఇదే పద్ధతి. నేనైతే ఇదే మెథడ్లో కుడతా, మీకు అదే మెథడ్లో అయితే చెప్తాను చూడండి. మరి సేమ్ షేప్ అయితే వచ్చింది చూసిల్లా. బొటిక్ స్టైల్లో అయితే నేను చెప్పను, నాకు వచ్చిన పద్ధతిలోనే. మీరు ఇంట్లో కుట్టుకోవడానికి ఒక 10 మంది నేర్చుకున్నా పర్వాలేదు, నా పద్ధతులను అయితే చెప్తా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నా దగ్గర కూడా చెప్పండి, నేను కూడా కవర్ చేసుకుంటా. నాకైతే ఖచ్చితంగా ఇట్లా బ్లౌజులు అయితే అందరికీ కుదిరినాయండి. నేను కొన్ని వందల బ్లౌజులు కుట్టినా ఇదే మెథడ్లో. ఇట్లా షేప్ పట్టి జాయింట్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రేట్ పీస్ని అయితే తీసుకోవాలి. తీసుకొని అది 2 మడతలు ఉందండి. ఉన్న తర్వాత మన ఉక్స్ పట్టి సైడ్ ఒక టక్ వేసుకున్నాం కదా, అక్కడ కూడా కొంచెం మలిచినట్టుగా పెడితే కొంచెం మనం రివర్స్ మలుసుకున్నప్పుడు ఉక్స్ కోసం రివర్స్ మలుసుకున్నప్పుడు అది కూడా కొంచెం ఇట్లా మలిచేసరికి దగ్గరికి రాకుండా ఫ్రీ సైజ్ అయిపోతుంది. అక్కడ కూడా చూసిలా ఇటు మళ్ళీ మలిచి ఒక కుట్ట అయితే వేసుకున్నా. మనకు లోపలికి మలవడానికి ఎంత క్లాత్ కావాలో అంత ఉంచుకొని మిగిలిన అయితే కట్ చేసిన. కట్ చేసిన తర్వాత ఇట్లా వేసుకునేటప్పుడు ఒక రఫ్ అయితే కొట్టాలి అక్కడ. అట్లా కొట్టిన తర్వాత చూడండి ఇట్లనైతే వేసుకోవాలి.
అక్కడ కొంచెం క్లాత్ మలిచినట్టుగా పెడతాం కాబట్టి అది కొంచెం కరెక్ట్గా వస్తుంది. ఇదేమో మనం కాజాలు పెట్టుకునేది అన్నట్టు. కాజాలు పెట్టుకునే పట్టి మనం ఇప్పుడు ఉక్స్కేమో పైనుంచి వేసుకొచ్చినాం కదా, ఇది లోపల సైడ్ నుంచి పైకి వేయాలి. పైకి వేసి ఇది మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అట్లా మిషన్ పైన అట్లా కుట్టు అయితే వేసుకున్నాం అనుకో స్టిఫ్గా అయితే ఉంటుంది. మళ్ళీ మనకు మన లోపలికి మలవడానికి కావలసిన క్లాత్ అయితే ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకొని దాన్ని మళ్ళీ రెండు మడతలు అయితే మలుచుకోవాలి. ఇక్కడ మనం మెయిన్గా ఎంత క్లాత్ అంత స్టిఫ్గా పెడతామో బ్లౌజ్ అంత స్టిఫ్గా అయితే కూర్చుంటుంది అన్నట్టు. ఇట్లా మలుచుకున్న తర్వాత ఫస్ట్ ఒక కుట్ట అయితే వేసుకురావాలి. అటు లోపల సైడ్కైనా వేయాలి. వేసిన తర్వాత మన పెన్సిల్తోనైతే ఒక మార్క్ అయితే పెట్టుకొని మార్కర్తోని చాక్ పీస్తోనైనా దేనితోనైనా మనకు 5 ఉక్సులు కదా, నేనైతే అంటే మనం కొలిసైనా పెట్టుకోవచ్చు. నాకంటే అందాజా తెలిసిపోతుంది, ఎప్పటికీ కుట్టే ఉంటుంది కాబట్టి అందుకోసం అందాజలాగానే నేనైతే పెట్టేసిన. పెట్టేసిన తర్వాత 5 ఉక్సులు అయితే వచ్చినాయి కదా. చిన్న కుట్టు మీద అంటే మనం ఇంతసేపు పెద్ద కుట్టు మీద కొంచెం మూడో నెంబర్ మీద కుడతాం కదా, కుట్టిన దాన్ని మనం ఒక్కొక్కటి కుట్టు మీద పెట్టేసి ఉక్సు మన కాజా పట్టి కదా అది ఊడిపోకుండా ఉంటుంది అన్నట్టు. చిన్న కుట్టు మీద పెట్టి కుట్టిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే అటాచ్ అయితే చేసుకున్నా. ఇందులో కూడా కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. నేను అన్నీ మీకు ఇప్పుడైతే చూపించలేను, ఎందుకంటే ఒక్కసారి ఇవన్నీ చూపించినా మీకు గుర్తుండదని అయితే. ఇంకా కొన్ని కొన్ని ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసేటప్పుడు నేనైతే వేరే అందరిలాగా కాకుండా వేరే మెథడ్లో అయితే కొలిసిన తర్వాతనైతే డాట్స్ పెట్టి కొలిసిన తర్వాతనైతే బ్యాక్ పార్ట్కి అయితే అటాచ్ చేస్తా. అవన్నీ కూడా ఒక్కొక్కటి చిన్న చిన్నగానైతే చెప్పుతా ఒక్కొక్క వీడియోలో. ఫస్ట్ అయితే ఫుల్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే నేను క్రాస్ పీసులు అయితే తీసుకొని పావించు లోపల పావించుతోనైతే మొత్తం చుట్టూ మెడ అంటే బ్లౌజ్ చుట్టూ గల్లకు మన ఇదేంటిది పంపకం అయితే వేసుకొని వచ్చిన. వేసుకొని వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ క్లాత్ లోపలికి మడిచి ఇదైతే మలిచేటప్పుడైతే జాగ్రత్తగా మలవాలి. సమానంగా మలుచుకుంటూ వస్తేనే బ్లౌజు కూడా పంపకం వేసిన తర్వాత అంత లుక్ అయితే వస్తుంది. ఈ హ్యాండ్ కూడా సమానంగా ఉందా లేదా అని చూసుకొని మధ్యలో ఒక టక్ అయితే పెట్టుకోవాలి. కొంచెం కట్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. నేను అందరిలాగానైతే బ్లౌజు కట్ చేసేటప్పుడు అయితే లోతు తీయను హ్యాండ్స్కి. కుట్టేటప్పుడే చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ ముందుకున్న సైడ్ అయితే కుడతాను, అందుకోసం దానికి ఇప్పుడే తీసేసి ఇది మధ్యలో పెట్టేసి అయితే కుట్టు అయితే వేసుకొస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రము ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను కుట్టే విధానాన్ని మీకు చూపించిన. ఇందులో ఇంకా కొన్ని కొన్ని కాదండి, చాలా టిప్స్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా చెప్పాలి. కాకపోతే ఇవి నేను పైన పైన మాత్రమే బ్లౌజ్ అయితే చూపించుతాను. ఇలా లోపల బాగా టిప్స్ అయితే చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, అవి కూడా ముందు ముందు వీడియోలను అయితే చెప్తా. Thank you for watching.